ఓకే అండి, ఈరోజు మన స్టూడియోకు ఒక అతను భూ భూమి తగాదులలో ఉంది అంట. మరి ఆ తగాదా ఆయన బాధ ఏముంది అనేసి మన స్టూడియోకు ఆయన బాధ చెప్పుకోవడానికి మన స్టూడియోకు రావడం అనేది జరిగింది. మరి ఆయన మాటల్లోనే విందాము. అన్న, అసలు దేని గురించి మీరు రావడం జరిగింది మా స్టూడియోకు?
మాది వికారాబాద్ జిల్లా పూడూరు మండల్ పోడుకుర్తి యాభై నాలుగు సర్వే నంబర్.
ఉమ్, ఉమ్,
యాభై నాలుగు సర్వే నంబర్ల చిలకమారి వెంకయ్యకు నాలుగు ఎకరాల ఏడు గుంటలు ఉండాలి. అది సాయన్నకు ఒక ఎకరానే ఉండాలి. అది ధరణి కన్నా ముందు ఏఆర్ఓలు ఉంటారు కదా, ఏఆర్ఓలు ఏం చేశారంటే ఇరవై మూడు గుంటల భూమి ఆల్రెడీ సాయన్నకు రాయడం జరిగింది.
ఉమ్,
దానివలన సాయన్న పేరు మీదనే ఉండేది. ఎకరా భూమి సాయన అమ్ముకున్నాడు ఆల్రెడీ. అమ్ముకున్నాక ఏం చేసిండంటే నా పేరు ఉంటే ఆయన బిడ్డకు అవుతుంది అని చెప్పి వీళ్ళు తీసుకుంటారు, ఎట్లా వాళ్ళకు వారసులు ఉన్నారు కదా తీసుకుంటారు అని చెప్పి బిడ్డ పేరు మీద చేసేసిండు.
ఉమ్,
చేసేసి ఏం చేసిండు అంటారంటే ఇప్పుడు వీళ్ళు చూసుకోలేకున్నారు, కొన్ని రోజులు బతకనికే ఊళ్ళో పంట పోయినారు.
ఉమ్.
కాస్తులు అయితే ఉన్నారు, కాస్తులో ఉన్నారు.
కాసులు ఉన్నారు కానీ బతకడానికి బయటికి వెళ్ళారు. ఉమ్,
ఈ బిడ్డకి ఇచ్చినాక నిరుడు సంధి జర ఉరిమల్లో ఇరుమల్లో చేసుకుంటా అది చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు నిరుడే వచ్చిండ్రు ఊళ్ళకు. నిరుడు వచ్చింది ఇల్లు ఇల్లు కట్టుకుంటా మా భూమి ఏడున్నది అని చూసుకున్నారు.
ఉమ్,
చూసుకున్నాక ఏమైందంటే భూమి తక్కువ ఉన్నది, భూమి మాకు తక్కువ ఉన్నది కదా ఇక్కడ భూమి వెళ్తుంది అని చెప్పి వరిమల్లు సాఫ్ చేసి డోజర్ పెట్టి దొబ్బేసిండ్రు.
ఉమ్, ఉమ్,
దొబ్బేసినాక ఇట్లా పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండ్రు.
ఉమ్,
పోలీసు వాళ్ళు వచ్చి మేము ఇట్లా పోలీసు వాళ్ళు సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఇది న్యాయం కాదు, మీరు ఏమైనా ఉంటే కోర్టులో ఏమైనా ఉంటే చూసుకోండి అని చెప్పిండ్రు.
ఉమ్,
అంటే కోర్టు కేసు ఉండే, కోర్టు కేసు ఉంటే ఏమైందంటే కోర్టు కేసులు ఎందుకు ఆమెనే చెప్పింది, పిలిపించింది గ్రామ పంచాయతీలో ఊళ్ళో పెద్ద మనుషులతానికి అందరితానికి పిలిపించింది, ఢిల్లీలు తిరిగి అందరిని పిలిపించింది.
ఉమ్, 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 ఉమ్.
మేము కూడా వెళ్ళాం సార్, అక్కడ వెళ్ళి పోయినాం, అందరం కూర్చొని మాట్లాడినాం. కూర్చొని మాట్లాడినాక ఏమైందంటే ఇరవై గుంటల భూమి నీ వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి మూడు గుంటలు నీ విధినాలు కాపాడినందుకు నీకు ఇస్తారని ఒకటి ఒప్పంద పత్రం ఓ కాగితం రాసిండ్రు.
ఒప్పందం.
ఇది మా ఊరు పెద్ద మనుషుల పక్షాన ఒకరు కాదు ఇద్దరు కాదు మూడు వందల మంది ఉన్నారు, అందరు ఉన్నారు, పెద్ద మనుషులు అంతా ఉన్నారు.
ఆహా. ఆ ఊరు పెద్ద ఉమ్, ఉమ్,
ఉండి సంతకాలు పెట్టి రాసిచ్చడం జరిగింది.
ఉమ్, ఉమ్.
రాసిచ్చినాక మళ్ళా
సాదా బైనంలో రాసిచ్చారా? ఉమ్,
రాసిచ్చిండ్రు. రాసిచ్చినాక ఏం చేసింది, మళ్ళా కోర్టు కాగితాలు అడిగింది, నన్ను అడిగింది, అన్న కోర్టు కాగితాలు తెస్తాం అంటే నా బైక్ మీద ఎక్కించుకపోయి కోర్టు కాగితాలు ఆమె ఏం చేసింది, దామారెడ్డి తనకి వెళ్ళి కాగితాలు ఆమె తీసుకున్నది.
ఉమ్, ఉమ్,
ఈమె కాగితాలు ఏమో సత్యం అంటే ఆయన వేరే వికారాబాద్ వకీల్ ఆయన ఆయన తనకి వెళ్ళి వీళ్ళు కేసు వేసినారు కదా సార్, ఆ కేసు కాగితాలు కూడా నేను తీసుకొచ్చాను, ఇటురా వేసుకొచ్చాను కాగితాలు.
ఉమ్, ఉమ్,
కోర్టు కాగితాలు తీసుకొచ్చాక ఏం చేసింది, ఆల్రెడీ రాజీ అయినాక వేరే వేరే మళ్ళీ రకాలుగా రకాలుగా వేరే పైరవా చేసుకుంటా భూమి చేయడం జరుగుతలేదు.
ఉమ్, ఉమ్,
జరగకుండా ఏం చేసిందంటే సాతానికి కంప్లైంట్ ఇచ్చింది, ఎస్ఐ సాతానికి కంప్లైంట్ ఇచ్చింది.
ఉమ్,
కంప్లైంట్ ఇచ్చేసి సార్ ఏం చేసిండంటే ఒక రోజు మళ్ళీ తనకు సావాయనండి, సావు అయితే సావు అయిపోయినాక వస్తాం సార్ అని చెప్పి ఆ సావు అయిపోయినాక మళ్ళీ తెల్లారి వెళ్ళినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ రెండు ఇద్దరు పార్టీలను పిలిపించిండు, కూర్చోబెట్టి మాట్లాడిపించిండు.
ఉమ్, ఉమ్,
ఏంది అమ్మ నీ సంగతి శోభరాణి, నీవు ఏంది ఈ కథ, ఇవి జరిగింది ఏమిది, మరి పది మందిలో నువ్వు రాయడం ఏమిది, ఈ కాంప్లైంట్ ఇచ్చుడు ఏమిది, గొడవలు ఎందుకు చేస్తున్నావు అని అడిగాను.
ఉమ్.
సార్ మీదకి ఏదేదో ఎగరవాటే ఉల్టా ఉల్టా మాట్లాడవాటే.
ఉల్టా ఉల్టా మాట్లాడింది కదా.
మేము ఉన్నాము ఇరవై ముప్పై మంది మేమున్నాము, వాళ్ళు ఇట్లా ఉన్నారు, అందరం ఉన్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు క్యా క్యాంపులో కూర్చొని పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్,
కూర్చొని పెట్టుకొని మాట్లాడిండు. సార్ ఏమన్నాడంటే పెద్ద మనుషుల పక్షాన ఏం మాట్లాడినావో నేను కూడా పెద్ద మనిషిని, ఈ అందరి మధ్యలో ఎట్లా మాట్లాడినావో అదే ప్రకారంగా చేసుకోమంటని సార్ చెప్పిండు.
ఉమ్. సార్ చెప్పారు, ఎస్ఐ సార్ చెప్పారు.
సార్ చెప్పిండు సార్ అంతే చెప్పిండు. చెప్పగానే సార్ మీరు నువ్వు కూడా నన్ను ఇట్లా చేస్తున్నావా సార్, నన్ను అట్లా చేస్తున్నావా సార్, నా పక్ష పక్షం నాకు అసలు ఇదైతే లేవా సార్, నాకు ఫేవర్ అయితే లేవంట అని ఏదో అనే. సార్ ఏమన్నా మీరు పెద్ద మనుషులు దాన్ని రాసుకున్నారు కదమ్మా, అదే పెద్ద మనుషులు పోయి మళ్ళీ అడుగు, మరి దానికి ఏమైనా న్యాయం ఇంకేమన్నా చెప్తారా, చెప్పకుంటే నేను ఏమన్నా చేసేది ఉంటే నేను చేస్తాను సార్ అంతకే చెప్పిండు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.